విశాఖలో సీపోర్ట్ ఉంది. అమరావతిలో ఉందా? విశాఖలో ఎయిర్పోర్ట్ ఉంది. అమరావతిలో ఉందా? విశాఖలో రైల్వే జోన్ కాదగ్గ వ్యవస్థ ఉంది. అమరావతిలో ఉందా? విశాఖలో స్టీల్ ప్లాంట్ ఉంది. అమరావతిలో ఉందా? విశాఖలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ ఉంది. అమరావతిలో ఉందా? విశాఖలో ఎన్నో పేరున్న విద్యా సంస్థలున్నాయి. అమరావతిలో ఉన్నాయా? విశాఖలో ఇంకా ఎన్నో సుప్రసిద్ధ కంపెనీలున్నాయి. అమరావతిలో ఉన్నాయా? విశాఖలో ఆంధ్ర ఊటీ లాంటి అరకు, లంబసింగి లాంటి ఎన్నో ప్రాకృతిక అందాలున్నాయి. అమరావతి పరిస్థితి ఏంటి? వీటికే ఇలాగంటున్నావే, ఇంకా చదువుతాయిను. విశాఖలో చూడదగ్గ ప్రదేశాల విషయానికొస్తే Kailasagiri, submarine museum, Indira Gandhi zoo park, VUDA park, Bojjannakonda, Rose Hills church, Matsyadarshini museum, Victory Sea War memorial, Visakha museum, Kambalakonda wild life sanctuary, aircraft museum, Murasarlova, Thotlakonda. ఆ మాటకొస్తే బీచ్ల్లోనే పలు రకాలు. Yarada beach, Rushikonda beach, RK beach, Gangavaram beach, Lawsons Bay beach, Sagar Nagar beach, Bheemili beach. అదిగో అటు చూసి నమస్కరించు, సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ద్వయావతారాలయం. ఇదిగో ఇటు తిరిగి దండం పెట్టు, విశాఖ నట్టింట వెలిసిన కనకమాలచ్చిందేవి. ఇవన్నీ అమరావతిలో ఉండే పరిస్థితి ఉందా? ఒకవేళ అమరావతిలో ఇక్కడుండే కొన్ని కొన్ని విద్యా వ్యాపార సంస్థలను స్థాపించినా అవి అంచెలంచెలుగా ఎదగడానికే కొన్ని దశాబ్దాలు పడతాయి. మరొకటి మర్చిపోయా, విశాఖలో అంతులేని మత్స్య సంపద ఉంది. అమరావతిలో ఉందా? విశాఖ జాలరిపేట మనుషుల మనసుల్లో కల్లాకపటం ఎరుగని ప్రేమాభిమానం ఉంది. ఇవన్నీ అక్కడ దొరుకుతాయా? అందుకే అంటోంది విశాఖ readymade capital of AP అని.